ఆ యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా చాపాడు మండలం బద్రిపల్లి గ్రామంలో శ్రీ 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 అవధూత దిగంబర వీరయ్య స్వామి వారి నలభై ఎనిమిదవ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్. శ్రీ బిలాల స్వామి ఆశీస్సులతో షేక్ మహీముల్లా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మహానంది తుఫాన్ గిత్తల జత నాలుగు వేల మూడు వందల తొమ్మిది అంగు తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత భగవత్ కేసరి గిత్తల జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ ఏరాస్ వెంకటరామరెడ్డి గారు, తాడిగొట్ల, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ముప్పై ఏడు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎన్బివిఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి ముప్పై వేల. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగి ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వడికిలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయండి. బహుమతులు సాధించిన వారు అలాగే బహుమతుల దాతలు స్వామివారి ప్రాంగణం దగ్గరికి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Right, thank you.